నామినేషన్స్ అయిపోయిన తర్వాత లైవ్లో ఏంటేంటి జరిగాయో మనం తెలుసుకుందాం. లైవ్లో అయితే చాలా విషయాలు జరిగాయి, చాలా పెద్ద పెద్ద గొడవలు అయితే మాత్రం అయిపోయాయి. ముందు ఏంటంటే నామినేషన్లో ఉన్న వాళ్ళు ఎవరినైనా ఒకరిని సేవ్ చేయమని చెప్పి బిగ్ బాస్ నిఖిల్కి చెప్తాడు కదా. నిఖిల్ ఏం చేస్తాడు, నైనికాకి సేవ్ చేస్తాడు. దాని గురించి పృథ్వీ చాలా ఫీల్ అవుతాడు అనమాట. పృథ్వీ చాలా ఫీల్ అవుతాడు. లైవ్లో ఏమైందంటే పృథ్వీ వచ్చి నిఖిల్కి అడుగుతాడు, నువ్వు నన్ను సేవ్ చేయకుండా ఎవరికి చేసావు, నువ్వు నైనికాకి చేసావు, ఎందుకు చేసావు కారణం చెప్పు. ఎందుకంటే రెడ్ ఎగ్ కోసం చీఫ్ గురించి అయినప్పుడు కూడా నువ్వు రెడ్ ఎగ్ని సోనియాకి ఇచ్చావు, ఓకే నువ్వు చెప్పిన రీజన్స్ ప్రకారం ఓకే అని చెప్పేసి ఊరుకున్నాను, కానీ దీనికి సరైన రీజన్ కావాలి అంటే అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే ఇన్ ఫ్యూచర్ నాకు ఏమైనా ఛాన్స్ వస్తే తప్పకుండా నేను చీఫ్ చేస్తాను అంటాడు. ఫ్యూచర్ గురించి వదిలేస్తే నాకు ముందు ప్రజెంట్ కోసం మంచి క్లారిఫికేషన్ అయితే నాకు కావాలి అని చెప్తాడు. నిఖిల్ అయితే సరిగ్గా క్లారిఫికేషన్ ఇవ్వలేకపోతాడు, ఎందుకోమో తెలియదు. చెప్పచ్చు కదా రీజన్స్ అనేది, నైనికాకి ఒక ఓటే పడింది అందుకనే తను సేవ్ చేస్తే మంచిదనో, లేకపోతే నువ్వు అగ్రెసివ్గా ఉంటావు కనుక మళ్ళీ నీకు ఇది ఇస్తే మళ్ళీ ఇస్తే సరిగ్గా ఉండదేమో, లేకపోతే మనం ముగ్గురు గ్రూప్ అని ఆల్రెడీ అనుకుంటున్నారు కనుక ముందు నీకు ఇస్తే గ్రూప్ అని ఇంకా కొంచెం వస్తామని ఏదో ఒక రీజన్ అనేది తను చెప్పొచ్చు కదా. ఏమి చెప్పడు, అటు ఇటు ఇటుగా మాట్లాడితే పృథ్వీ ఆ మాటలకి సాటిస్ఫై అనేది అస్సలు అవ్వడమాట. అవ్వకుండా ఇంకో మాట ఏమంటాడంటే నీ క్లాన్లో కన్నా ఇంకో క్లాన్లో ఉన్నా బాగుండేది, అసలు నేను అనవసరంగా నీ క్లాన్లో ఉన్నానని చెప్పేసి కూడా అంటాడు. పృథ్వీ అయితే నిఖిల్ మీద కొంచెం కోపంగానే ఉన్నట్టు అనిపిస్తున్నది చాలా. తను చెప్పిన ఆన్సర్ అనేది పృథ్వీకి అస్సలు సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. నిఖిల్ కూడా సరిగ్గా చెప్పలేకపోయాడనే చెప్పచ్చు. తర్వాత నైనికా దగ్గరికి వస్తాడు. నైనికా, నేను నిన్ను సేవ్ అయితే చేశాను ఈ వీక్, నెక్స్ట్ వీక్ నుంచి నువ్వంతట నువ్వుగా ఆడు శుభ్రంగానే, తర్వాత నీకు ఎవరైనా ఏదైనా అన్నా తను కరెక్ట్గా స్టాండ్ తీసుకో, ఆడడం సరిగ్గా ఉండు, సరిగ్గా స్టాండ్ తీసుకో, అప్పుడే నువ్వు సర్వైవ్ అవ్వగలవు. ఈ వీక్ అయితే నేను సేవ్ చేస్తాను తను మాత్రం చక్కగానే బాగానే చెప్తాడు అనమాట. నైనికా కూడా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట నిఖిల్ తనకు సేవ్ చేస్తాడని. ఎందుకంటే ఆ రోజు మిడ్ నైట్ తను ఏమనుకుంటుందంటే నిఖిల్ అంటే సేవ్ చేయమని చెప్పేసి సోనియా నేను మనం నించుంటే ఎవరికి చేస్తాడంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ సోనియాకే ఇస్తాడు కానీ మనకి ఇవ్వడని చెప్పేసి తను ముందు మిడ్ నైట్లోనే మాట్లాడుకుంటూ ఉండాలి సీత విష్ణు అండ్ నైనిక అనేది. కానీ ఈ విధంగా వచ్చేసరికి నైనిక కూడా కొంచెం సర్ప్రైజ్ అయిందని చెప్పచ్చు అన్నమాట. అయితే నిఖిల్ అయితే నైనికాకి చాలా సంజాయిస్తాడు, నువ్వు ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండి నీ గేమ్ను నువ్వు ఆడు, తర్వాత నీకు ఎవరైనా ఏ మాట అన్నా దానికి స్టాండ్ తీసుకో అని చెప్పేసి చెప్పేస్తాడు, అయిపోతుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే నైనిక వచ్చి విష్ణుప్రియ సీత విష్ణుప్రియకి మధ్యన అవుతుంది. సీత ఏమంటుందంటే విష్ణుప్రియకి, నువ్వు పృథ్వీకి బాగా పైకి ఎత్తేస్తున్నావు, మరీ అంతగా ఎత్తకు నువ్వు అని చెప్పేసి తనకు కొంచెం అంటే విష్ణుప్రియ మాట అసలు పృథ్వీ కొంచెం హైప్ ఇస్తున్నట్టు మాట్లాడుతుందన్నమాట. అందుకని నువ్వు అలా చేయకు, చేయకుండా ఉంటే మంచిదని చెప్పి జస్ట్ నార్మల్ వేలో చెప్పేసి తను వెళ్ళిపోతుంది. నెక్స్ట్ నైనిక మాట్లాడిన విధానం చాలా బాగుంటుంది. ఎందుకంటే పృథ్వీ ఆట దగ్గరే అగ్రెసివ్నెస్ అది వస్తున్నా, తనకి అగ్రెసివ్ అయిపోయి తనకి ఏం ఆడుతున్నాడు అని కూడా తను తెలుసుకోలేకపోతున్నాడు. అది వదిలేస్తే తర్వాత ఏంటంటే నార్మల్గా నామినేషన్స్ అప్పుడు కూడా తను చెప్తున్నాడు, కానీ లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల మరేమో తను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు కదా. నామినేషన్ టైంలో తను పూర్తిగా బాగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాడు అని చెప్పేసి తర్వాత తను యాక్చువల్గా ఆటలో వదిలేస్తే మిగతా అన్ని విషయాలు అయితే పృథ్వీ అయితే కరెక్టే అని చెప్పేసి తను అంటుంది. నిజంగా తను ఎలా మనం కూడా అదే అనుకుంటున్నాం కదా, ఆడియన్స్ అయ్యి మనం ఏమనుకుంటున్నాం, పృథ్వీ అనేది ఆట బాగానే, ఆట టైంలోనే అగ్రెసివ్నెస్ వస్తున్నా నార్మల్ విషయంలో నార్మల్గానే బాగానే ఉంటున్నాడు, ప్రతి విషయాన్ని కరెక్ట్గానే ఆలోచించగలుగుతున్నాడు. ఒక్క సోనియాని పక్కకు నెట్టేసి ఆ అగ్రెసివ్నెస్ తగ్గించుకుంటే పృథ్వీ మాత్రం టాప్ 5లో కంపల్సరీగా ఉంటాడనే చెప్పచ్చు. తర్వాత పృథ్వీ ఉంటే నిఖిల్ కూడా మంచి టక్కర్ అనేది ఉంటుంది అని చెప్పి నైనిక కూడా కరెక్ట్గానే మాట్లాడుతుంది. తర్వాత ఏంటంటే పృథ్వీని, నాగమణికంఠని, ఆదిత్య ఓం గారిని వీళ్ళ ముగ్గురిని ప్రతి వాళ్ళు వచ్చి ఏంటంటే సేఫ్ నామినేషన్ అనేది వేసేస్తున్నారని చెప్పేసి అంటుంది. మరి సేఫ్ నామినేషన్లో తిని కూడా ఈసారి ఉంది కదా, కానీ నిజమే తను చెప్పింది మాత్రం కరెక్ట్గానే చెప్పింది పాయింట్ అనేది. ఎవరు లేకపోతే నాగమణికంఠకి వేసేయడం, ఆదిత్య ఓం గారికి వేసేయడం, పృథ్వీ ఎలాగైనా అగ్రెసివ్నెస్గా ఆ ఓటు పట్టుకొని దానికి వేసేయడం ఉంటుందన్నమాట, ఇలా అవుతుందన్నమాట. తర్వాత ఇంకొక విషయం ఏం చెప్తున్నదంటే తను ఇప్పుడు మన నామినేషన్లోని యష్మికి ప్లస్ సోనియా వీళ్ళిద్దరి మధ్యన అయింది మాత్రం కరెక్ట్ నామినేషన్ అనే చెప్పచ్చు అని చెప్పేసి అంటుంది. నిజంగానే కరెక్ట్గానే యష్మి అనేది పూర్తిగా కరెక్ట్ మంచి మంచి పాయింట్స్తోనే తనని సోనియా అయితే చేయడం అయితే జరిగింది. కొన్ని విషయాలు కొంచెం అన్లాజిక్గా అనిపించింది, బట్ బాగానే ఉన్నది. తర్వాత ఆ నామినేషన్ సమయంలోనే ఒక విషయం అనేది అవుతుంది. ఏంటవుతుందంటే ఇప్పుడు యష్మి అంటుంది కదా, అంటే నిఖిల్ పృథ్వీ వాళ్ళని ముందు తోసి నువ్వు వాడావు తప్ప నీ ఆట అనేది నాకు ఎక్కడా కనిపించలేదని అంటే తను ఏమంటుందంటే నీకు నిఖిల్ పృథ్వీనే ఎక్కువగా కనిపిస్తాడు, వాళ్ళ దగ్గర నుంచి ఫోకస్ నువ్వు తగ్గించానండి కొంచెం మాట అంటే కొంచెం తప్పు వేలో రాంగ్ వేలో మాట్లాడుతుంది. మనం అనుకోవచ్చు ఆ మాట అంటే తప్పు ఏమైందని చెప్పేసి. దీనికి ముందున జరిగిన దానికి లింక్ అనేది ఉన్నది. ఎందుకంటే ఒక రోజు ముందే సోనియా ఏమంటుందంటే పృథ్వీతో, ఏంటి నీకు యష్మికి మధ్యన ఏమైనా ఉన్నదా అని చెప్పేసి అంటుంది. ఎందుకంటే నువ్వు తను ఏదో డ్రెస్ వేసుకుంటే నువ్వు బాగుందని అన్నావు అని చెప్పేసి, అదేం చెప్పి నీకేమైనా ఉన్నదా అని చెప్పేసి, అంటే మీ ఇద్దరి మధ్యన ఏమైనా నడుస్తుందా అని చెప్పేసి అని అంటుంది. తను ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్టా కాదు కదా. ఈ విషయాన్ని తీసుకెళ్ళి పృథ్వీ ఏం చెప్తాడు, యష్మికి చెప్పేస్తాడు, సోనియా ఇలా అనుకుంటుంది మన మధ్యన ఏదో నడుస్తుందని చెప్పేసి తను అంటాడు. ఇప్పుడు యష్మికి ఏంటంటే ఇప్పుడు ఆ విషయమే మనసులోనికి వస్తుంది. అంటే తను రాంగ్ వేలో ఇలా నన్ను పోర్ట్రేట్ చేస్తున్నదా ఏంటి, రాంగ్ వేలో తను ఆలోచించి ఇలా చెప్తున్నదా అని చెప్పేసి తనకి ఏంటంటే తను ఏమనుకుంటుంది, వాడి ఫాదర్ మదర్ వాళ్ళ పేరెంట్స్ కూడా చూస్తూ ఉంటారు కదా, చూస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అని చెప్పేసి యష్మికి సోనియాకి మధ్య ఆ విషయం నామినేషన్ అయిపోయిన తర్వాత చాలా పెద్ద గొడవ అయితే జరుగుతుంది అన్నమాట. ఎంత గొడవ అవుతుందంటే నువ్వు తర్వాత ఏంటంటుంది, తను బాగా ఏడవడం అది జరుగుతుంది. అంటే నువ్వు తప్పు వేలో ఆలోచిస్తావు నువ్వు, మరి నిఖిల్ని పృథ్వీని అమ్మ చెల్లెలు అనుకొని చెప్పేసి ఇది అంటున్నావంటే ఒక్కసారి మాట కూడా కొంచెం తిప్పుతున్నది. నేను అమ్మ చెల్లెలు నేను ఎప్పుడు అన్నానని చెప్తాను, ఎన్నోసార్లు ఉంది కదా. సో నేను అమ్మ అనుకొని చెల్లెలు అనుకొని వాడిని గైడ్ చేస్తున్నాను అది ఇది అని చెప్తున్నాను. పెద్దోడు చిన్నోడు అని వెనకేసుకు తిరుగుతుంది కదా. మరి ఇప్పుడు యష్మి అంటుంది నువ్వు తను ఆ విధంగా ఆలోచిస్తున్నది అని చెప్పి చాలా ఏడుస్తుంది, చాలా బాధపడి చాలా అయింది. లైవ్లో కూడా కొంచెం కట్ చేశాడు, ఈవెన్ ఎపిసోడ్లో మాత్రం వేస్తాడేమో తెలియదు సరిగా. లైవ్లో చూపించాడు. చాలా చాలా పెద్ద ఫైట్ అయితే ఇద్దరికి జరుగుతుంది. నువ్వు ఆ విధంగా మాట్లాడతావు, నువ్వు ఉద్దేశం ఏంటంటే గలత్ రాంగ్ వేలో నన్ను పోర్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నావా, అది మరి ఆ ఆడియన్స్ అనేది ఇప్పుడు చూడటం లేదా, తర్వాత మా పేరెంట్స్ చూడట్లేదా అది ఇది అని చెప్పి ఆ టైంలో ప్రోమోలో కూడా చూసారా, ఎవరు సోనియా చూపిన చూపు చూస్తే నిజంగా నాకు ఎంత కోపం వచ్చిందంటే, ఎంతంటే చండాలంగా అంటే ఒక సైకో చూస్తారు ఆ విధంగా తను చూపు అనేది చూసింది. అంటే తను ఏడుస్తుంటే తన ఆనందాన్ని ఆ చూపులో ప్రకటించింది. మీకు ఎంతమందికి ఏమనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలిసి. నాకైతే అస్సలు నచ్చలేదు సోనియా. తర్వాత అయిపోతుంది, తను ఏడుస్తూ ఉంటే సీతవ్వ దగ్గరకు వచ్చి కొంచెం బుజ్జగించడం అది అయితే జరుగుతుంది. ఆ టైంలో నాగమణికంఠ కూడా వెనక నుంచి చూస్తాడు కానీ దగ్గరికి వాళ్ళు భయపడుతూ ఉంటాడు అనుకుంటాను యష్మికి. అయిపోతుంది ఆ విషయం. తర్వాత నైనిక ఇంకొక పాయింట్ కూడా, తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే రెడ్ బాల్ అనేది రెడ్ గుడ్డు ఉంది కదా, అది సోనియాకి ఇవ్వడు కదా నిఖిల్, ఇవ్వకుండా సోనియాకి ఇస్తాడు కదా నిఖిల్. ఏంటి ఆ రెడ్ ఎగ్ అనేది సోనియాకి ఇస్తాడు, తర్వాత ఇంకెవరికి ఇవ్వడు, పృథ్వీ కూడా ఇవ్వడు కదా. పృథ్వీ కూడా చాలా ఫీల్ అవ్వడం అది అవుతుంది. ఆ విషయం యష్మి అడుగుతుంది అనమాట, నువ్వు సోనియాకి ఎందుకు ఇచ్చావని చెప్పేసి అడగడం. అడిగితే అప్పుడు సోనియా ఒక మాట అంటుంది నిఖిల్తో, ఏంటంటే నీతో ఆడి ఎలాగైనా గెలిచిపోతాను, నీతో ఆడి ఎలాగైనా ఓడిపోతాను అనుకున్నావు కదా, అందుకనే నాకు ఇచ్చావు కదా అని సోనియా అంటుంది. ఆ విషయం వచ్చి నిఖిల్ ఏంటి యష్మికి చెప్తాడు, ఏమంటే తను ఈ విధంగా అంది, నాతో ఆడి గెలిచిపోతావు కదా అందుకనే నేను నీకు ఇచ్చానని చెప్పేసి అని అన్నది యష్మితో. యష్మి ఆ మాట ఎవరితో, పృథ్వీతోనే ఏదో అంటుంది. పృథ్వీ మళ్ళీ ఎవరికి సోనియాకి చెప్పడం ఇలా అవుతుంది అన్నమాట. ఆ విషయం తెలిసిన సోనియా ఎంత పెద్ద గొడవ పెట్టిందంటే నిజంగానే చాలా పెద్ద గొడవ అయితే పెట్టింది. గట్టి గట్టిగా అరవడం, కేకలేయడం, చాలా లైవ్లో కూడా కొంచెం కట్ చేస్తాడు, ఎపిసోడ్లో తప్పకుండా వేస్తాడని అనుకుంటున్నా. చాలా పెద్ద గొడవ అయితే పెట్టింది. అప్పుడు యష్మి నిఖిల్ కూడా క్లారిటీగా చెప్తుంది ఏంటంటే, నువ్వు నాకు ఈ విషయం చెప్పావు, ఇప్పుడు నేను వెళ్ళి ఆ విషయాన్ని నేను సోనియాని అడిగాను అనుకో, తను అంతగా రియాక్ట్ అయ్యిందనుకో, అడుగు ఎందుకు నువ్వు ఎందుకు అడిగావన్న ఫీలింగ్తో నువ్వు ఏదైనా విషయం చెప్తే నేను వెళ్ళి సోనియాని అడిగిన ఆ విషయం జెన్యున్గా ఉండాలి, అలాగైతేనే చెప్పు. ఒకవేళ నీకు కరెక్ట్ కాదనిపించే సోనియా దగ్గర కూడా నువ్వు కరెక్ట్గా మాట్లాడు, అవును నేను చెప్పాను నువ్వు అన్నావు కనుక ఈ విషయం చెప్పు కరెక్ట్గా అంతే. తర్వాత యష్మి కూడా సోనియా నిఖిల్కి చాలా ఇదిగా చెప్తుంది, నువ్వు నీ గేమ్లో తనని తీసుకురాకుండా నీ గేమ్ నువ్వు ఆడు, తను ఏదంటే నువ్వు చెప్పడం వల్ల నీ గేమ్ అనేది నీకు తగ్గుతుంది, అందుకని చెప్పేసి నువ్వు ఇండివిజువల్గా ఆడు అని చెప్పేసి అంటుంది. అప్పుడు నిఖిల్ అంటాడు, నా గేమ్ను నేనే ఇండివిజువల్గానే ఆడుతున్నానని చెప్పేసి నిఖిల్ అయితే చెప్పడం జరుగుతుంది. కానీ యాక్చువల్గా యష్మి బాధ ఏంటంటే సోనియా ఇంటర్వెన్స్తో అంటే తను ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది కనుక దాని ప్రకారం నిఖిల్ తన గేమ్ ఆడట్లేదే అని బాధ, తనని వదిలేసి తిని ఆట ఆడాలి అని చెప్పేసి ఉంది. ఎందుకంటే ఆ ముగ్గురిని విడదీసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరు పెట్టి ఎవరి ఆట ఎలా ఉంటుందో చూడాలని నిజంగానే ఆడియన్స్ అదే అనుకుంటున్నారు, యష్మి కూడా అదే కోరుకుంటుందని చెప్పేసి ఉన్నారు చాలా వరకు. నెక్స్ట్ ఏంటంటే ఆదిత్య ఓం గారు, తర్వాత యష్మి ఉంటారు, నబీల్, ఈ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఎవరు సోనియా గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆవిడ ఏంటి అంత హై పాయింట్ ఉంటేసి వెళ్ళిపోతారా వెళ్ళిపోండి, గేట్లు తీసే ఉన్నాయి, మీకు అంత ఫిజికల్ స్ట్రెంత్ లేకపోతే వెళ్ళిపోండి అది ఇదని మాట్లాడుతుంది, అంత అసలు రెస్పెక్ట్ లేకుండానే అని చెప్పేసి అనుకుంటూ నబీల్ అది అన్నాం, యష్మి కూడా అన్నాం. తర్వాత యష్మి ఒక పాయింట్ తీసుకుని కరెక్ట్గా చెప్తుంది, ఆదిత్య గారు మీరు నామినేషన్ చేస్తున్నప్పుడు మీ నామినేషన్ పాయింట్ ఏదో కరెక్ట్గా చెప్పేయాలి, అంతేగాని మీరు ఏం చేస్తారు ముందు సోనియాని నువ్వు చాలా మెచ్యూర్డ్ పర్సన్వి, తర్వాత ఏమో నువ్వు చాలా సెన్సిటివ్, ఇటువంటి మాట మీరు ఎందుకు మాట్లాడతారు? ఆ మాట ఇవ్వడం తను హై ఇంకా తనేదో చాలా గొప్పదని చెప్పే ఫీలింగ్ అనేది తనకు వస్తుంది. ఆ మాట చెప్పకుండా మీరు ఏ విధంగా నామినేట్ చేస్తున్నారో నామినేషన్ పాయింట్స్ అన్నా కరెక్ట్గా వేయాలి, అంతేగాని ఆ విధంగా చేయడం ఆవిడకి ఇంకా ముందే ఆవిడ ఏదో గొప్ప అనుకుంటుంది, ఇప్పుడు ఈ విషయాలు మీరు చెప్తే ఇంకా గొప్పగా అనుకుంటుంది. అందుకనే నామినేషన్ సమయంలో మీరు అబ్జర్వ్ చేశారు అసలు ఫస్ట్ మీరు మీరు అంది తర్వాత నువ్వు దాకా వచ్చేసింది అసలు అని చెప్పేసి అంటుందన్నమాట. ఈ విధంగానైతే అవుతాయి లైవ్లో మాత్రం. ఇంకా చాలా చాలా చిన్న చిన్నగా ఉంటాయి. తర్వాత నామినేషన్లో కూడా ప్రతి వాళ్ళు నాగమణికంఠకి వేసేయడం అయితే అవుతుంది. సరైన రీజన్స్ కూడా ప్రతిదీ ఆ దోశ గురించి వేసేసారు, అలా వేయడం అనేది నాగమణికంఠను కూడా మాట్లాడుకుంటూ ఉంటారు లైవ్లో, ఏంటి వాడు సరిగ్గా ఉండడు అని చెప్పేసి. తర్వాత పృథ్వీ వేసిన నామినేషన్ కూడా అని ఏమంటాడంటే నాగమణికంఠ అంటాడు కదా అది కరెక్టే అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఏంటంటే నువ్వు ఫిజికల్గా సరిగ్గా లేవని చెప్పేసి, తర్వాత ఏమో నువ్వు మెంటలీ డిస్టర్బ్గా ఉంటావని, తర్వాత నువ్వు ఇది ఏంటంటారు కన్నింగ్ నేచర్ అని చెప్పేసి వేస్తాడు కదా మూడుని. ఆ మూడు చాలా వరకైనా నా నాగమణి కరెక్ట్గానే వేస్తాడు పృథ్వీ, తను అంతే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఓకే, ఫిజికల్గా వీక్ అని అంటే తన బాడీ ఎంత ఉందో తన బాడీ కన్నా ఎక్కువగానే ఎఫర్ట్స్ పెట్టి అనేది వాడాడు కదా అసలు ఫిజికల్గా అని చెప్పేసి. కన్నింగ్ అంటే ఆ దోశ విషయంలో వీళ్ళిద్దరికీ మధ్య తనకు అసలు ఆ విషయంలో నిజం చెప్పాలంటే ఇద్దరికి గొడవలు పెట్టాలని లేదు, గొడవలు పెట్టి ఇద్దరిని కొంచెం సరైన దాంట్లో తీసుకొద్దామని చెప్పి తను ప్రయత్నం చేశాడు, కానీ అది విఫలమే, దాన్ని కన్నింగ్ అని చెప్పేసి పృథ్వీ అనేది కన్వర్ట్ చేసేసాడు దాన్ని. లైవ్లో అయితే ఇవి జరిగాయండి. ప్రోమోలో కూడా ఇదే చూపించాడు. ఏంటంటే యష్మికి సోనియాకి మధ్యన పెద్ద గొడవ అవడం, అదే దాని గురించి నిఖిల్ పృథ్వీ మీద నీ మీద నీకు ఇప్పుడు 24 గంటలు వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందని చెప్పేసి అన్నది కదా, దానికి యష్మి చాలా ఫీల్ అయ్యింది కదా. ఎందుకంటే ముందు అన్నది కదా పృథ్వీకి యష్మికి ఏదైనా జరుగుతుందని చెప్పి పృథ్వీని అడగడం, ఆ మాటకి తను ఆ సెన్స్లో అంటుందేమో అని చెప్పి అనుకుంటే తను అన్న సెన్స్ కూడా అదే అనిపిస్తుంది. ముందేంటి అసలు యష్మి విష్ణు ఎవరు విష్ణుప్రియ ఏమన్నది నిఖిల్తో నీకు ఇప్పుడు ఏ విధంగా ఫ్రెండ్షిప్ ఏర్పడింది, ఫ్రెండ్షిప్ అందానికే అడల్టరేటెడ్ కామెంట్స్ అని చెప్పేసి అని అంది. ఇటు ఇప్పుడు మరి తిని ఈ విషయం మాట్లాడితే ఇది ఎలా అడల్టరేటెడ్ కాదా, అడల్టరేటెడ్ కాదా అని చెప్పేసి తర్వాత ఈసారి యష్మి చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే నువ్వేంటో నిఖిల్ ఏంటో నేనేంటో పృథ్వీ అంటే ఇప్పుడు ఆటలు చూపిస్తాను, మీ ఇద్దరిని ఆడద్దని చూడడం కాదు నన్ను చూస్తావు నువ్వు అని చెప్పి ఉంటుంది. చాలా ఏడవడం అయితే జరిగింది, అంతా జరిగింది. మరి ఎపిసోడ్లో ఎంతవరకు ఇస్తారనేది మాత్రం మనం చూడాలి. ఇవి నేను చెప్పిన లైవ్ అప్డేట్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అప్పుడే నా వీడియో అనేది మన కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఓకే, బాయ్.